సంవిత్ నిరసన ఎనిమిది. తనువున గలిగిన జ్ఞానము తనువుకు వేరనుచు బల్క ధర్మంబగున తనువు లేనట్టి చోటను నిను జూపుము తనువు లేక నిల్వావోయన్నా తనువున దోచేనని దెలయుమన్నా ఘన కొంచెములుగాక అనిషమంతటా నుండే ఘన కొంచెములుగాక అనిషమంతటా నుండే ఘనమునకు దోచి తినను కుందువా కావు ఘనము కొంచెము గానిదెన్నడు తన నెరుంగదు నిర్వికారము అనిశము లేనట్టి నిన్నే కనులలో కర్తగా తెలియుము నిల్వవోయన్నా తనువున దోచేనని దెలయుమన్నా.
తనువును కలిగిన జ్ఞానము తనువుకు వేరను సుబల్క ధర్మం బగునా. తనువులేనట్టి చోటను నిను జూపుము తనువు లేక నిల్వావోయన్నా. తనువున దోచేనని తెలియోమన్నా. గణకొంచములుగాక నిశమంతట నుండే గణమునకు దోచితే ననుకుందువా కావు. ఘనము కొంచెము గానిదెన్నడు తన్ను నెరింగదు నిర్వికారము. అనిశము లేనట్టి నిన్నే కనులలో కర్తగా తెలియము నిల్వవోయన్నా. తనువున దోచేనని తెలియోమన్నా.
జై నిజ గురుభ్యో నమ. కూరాకుల దుర్గానంద పంచదేశి స్వాముల వారిచే విరచితంపైన మహాద్వైత కేసరి యందు మనం సంవిత్ నిరసన ప్రకరణంలో ఈరోజు ఎనిమిదవ మిత్ర కందార్థం. నాయన శిష్య, ఇంకొక విషయం చెప్తానయ్యా. ఎలా అంటే ఈ జ్ఞానము తనువు ఇవి రెండు ఎలాంటివి? తనువున గలిగిన జ్ఞానము శిష్య, ఈ జ్ఞానం ఎక్కడ కలుగుతున్నది? గుర్తెరిగే శరీరంలోనే కలుగుతూ ఉన్నది. ఇక్కడ స్థూలమైనటువంటి మాంసమయ దేహం తనువు అనేటువంటి భావన కాదు శిష్య.
ఏదైతే గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో, నేత్ర మధ్యమున వెలుగొందేటువంటిది ఏదైతే ఉన్నదో అది శరీరం, అది తనువు. తనువున గలిగిన జ్ఞానము తనువుకు వేరను చుబల్క ధర్మం బగునా. అది ఈ మూలము లేని గుర్తిరిగే శరీరము వేరే, జ్ఞానము వేరే అనేటువంటి పలుకు అది ధర్మమా? అది అది ధరించవలసినదేనా? అది కాదు కదా. ఎందుకంటే తనువు, తనువులో ఉన్న నేను, లేక తనువులో ఉన్న జ్ఞానం, లేక గుర్తు, ఇది ఒకటే శిష్య. తనువు లేనట్టి చోటను నిన్ను చూపుము తనువు లేక నిల్వవో ఎన్నా. తనువు లేకుండా ఉపాధి ఎప్పుడైతే కోల్పోతూ ఉన్నావో, ఈ ఆడేటి బొమ్మ ఎప్పుడైతే లేకుండా పోతున్నదో అప్పుడు చెప్పు నాయన నువ్వు నేనున్నాను అని. అప్పుడు చెప్పినట్లయితే నీవు వాస్తవం, అప్పుడు నీవే బ్రహ్మం. లేదు కదా, తనువు లేనటువంటి చోటులో నీ యొక్క ఉనికే లేదు. నిన్ను చూపుము తనువు లేక, ఈ తనువు లేకపోతే నువ్వెక్కడున్నావు? నిల్వవో ఎన్నా తనువు నా దోచేనని తెలియు మన్నా. ఇది ఎక్కడ దోచింది? ఇది ఈ గుర్తు ఎరిగే శరీరంలోనే తోస్తూ ఉన్నది శిష్య. ఇవి రెండు వేరు కాదు, ఇదే షోడశ కీలు. ఈ కీలు ఎరగాలి. నేను మేను ఒక్కటే, నేనుంటే మేను ఉన్నది, ఈ రెంటి జంటలు వేరే కానే కాదు అనేటువంటి కీలు ఎరగాలి. ఘనము ఘన కొంచెములుగాక అనిశామంతట నుండే ఘనమునకు దోచీతి నను కుందువా కావు. అనిశము అంతటా ఏదైతే ములుగృత్త సందు లేక ఉన్నదో అలాంటి హెచ్చు తగ్గులు లేక ఏక ప్రకారము ఉండబడేటువంటి బయలులో ఘనమునకు దోచీతి ననుకుందువా? ఆ పరిపూర్ణమునకు నువ్వు తోచావనుకుంటున్నావా? ఆ పరిపూర్ణమైన బ్రహ్మమునకు నీవు తోచాననుకుంటున్నావా? కాదు, అది తోచేది కాదు, తొయ్యబడేది కాదు, కావు అంటున్నారు దుర్గానంద పంచదశి స్వాములు వారు. గరము కొంచెము గానిదన్నడు తన నిరుంగదు నిర్వికారము అనిశము లేనట్టి నిన్నే కనులతో కర్తగా తెలియుము. అన్నిటికీ నీవే కర్త శిష్య. ఘనము కొంచెము కానిది ఎన్నడూ కూడా తనని ఎరుగదు, నిన్ను ఎరుగదది. ఎరిగే లక్షణం లేదు. వికారరహితమైనటువంటి విష్ణు అది అది నిర్వికారమైనటువంటిది. అది ఘనము కొంచెము కానిది, అది ఎప్పుడూ ఏక ప్రకారముగా ఉన్నది. అది అనిశము లేనట్టి నిన్నే కనులతో కర్తగా తెలియము. లేనటువంటి దా- వాడవు నీవు, ఏ కాలమందునా లేవు, అనిశము లేవు. లేనట్టి నిన్ను ఏ కనులతో కర్తగా తెలియము. నీవు ఏమని తెలియాలి? సర్వానికి నేనే కర్త, నేనే భోక్త, నేనే అభోక్త, సర్వము నేనే నేనే వ్యక్తముగా అవ్యక్తముగా ఉండబడేటువంటి కర్తను నేనే. నేను ఉన్నప్పుడే ముడిపడినటువంటి హృదయ గ్రంథి అనబడేటువంటి కర్మ జ్ఞానము ముడిపడి ఉన్నది. మూలము లేని గుర్తెరిగే శరీరమే హృదయ గ్రంథి అని తెలుసుకోవాలి, దానిని విడాలి. అనిశము ఏకరీతిగా ఏదైతే ఉన్నదో దానిలో అనిశము లేనంటి లేనటువంటి నిన్నెరిగి నీవు లేనటువంటి సూచనను తెలుసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనకు చక్కగా తెలియజేశారు. తర్వాయి మిత్ర కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.